హలో అండి అందరికీ, ఇవాళ బీరకాయ ఎండు రొయ్యలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఇట్లాగా ఒక ఉల్లిపాయ అనేది కట్ చేసుకొని మీడియం సైజు నేను 2 బీరకాయలు అయితే తీసుకుంటున్నాను. ఇలాగా 1 మీడియం సైజు ఉల్లిపాయలు 2 పచ్చిమిరకాయలు కట్ చేసుకుని ఫస్ట్ అవి ఇలాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో ఇలాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇలాగా ఒక టమాటో కట్ చేసుకుని ఇది కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మనము నెక్స్ట్ మనం కోసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, అవి మొత్తం అనేది ఇలా ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఇట్లా వేసుకుని మంచిగా బాగా మిక్స్ చేయండి, అవి మొత్తం కలిసేలాగా. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. బీరకాయలు మగ్గేలోపు ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. సో ఈ విధంగా మీకు కావాల్సిన రొయ్యలు తీసుకుని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ ఇట్లాగా నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు అనేది వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల అందులో ఉన్న నీసు వాసన ఉంటుంది కదా, అది మొత్తం క్లియర్ అవుతుంది అండ్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇలాగా ఎర్రగా వచ్చేదాకా వేపుకొని అవి వాటిని పక్కన పెట్టేసుకుని, సో నెక్స్ట్ ఇట్లాగా కూర అనేది మగ్గిందో లేదో అయితే ఒకసారి చెక్ చేద్దాము. సో చూసారా, ఈ విధంగా అయితే మగ్గింది. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. సో ఇంకా మగ్గలేదు కదా, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి ముక్కలు అనేది. ఇంకా ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేదాకా మనం బాగా మగ్గించుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారా, ఈ విధంగా అయితే మగ్గిపోయి ఉండాలి. సో మనకి వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ టెక్స్చర్ అయితే వస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. సో నెక్స్ట్ మనకు కావాల్సినట్టు సాల్ట్ ఒక 2 స్పూన్స్ అండ్ పసుపు చిటికెడు, కారం 1 to 2 spoons వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇట్లాగా మూడు కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకోండి. తర్వాత నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అనేది మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత నేను ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది, సో అదైతే వేసుకుంటున్నాను. ఇంకే మసాలా కూడా వేయను, ఇది ఒక్క దాంతోనే నేను కూరలన్నిటినీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్క పొడి ఉంటే చాలు. సో ఈ విధంగా వేసుకుని నెక్స్ట్ అయితే కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసుకుని, నా దగ్గర కరివేపాకు లేదు, కొత్తిమీర ఉంది వేసాను. అది కూడా బాగా మగ్గించుకున్న తర్వాత సో చూసారా, ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. చాలా టేస్టీ అండ్ సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసాం కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ అయితే చేయండి. Thank you for watching.